హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pardhu Anitha 1114. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. సో నా ఛానల్ ఫైనల్గా monetization అయితే అయిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయొద్దు అస్సలు. సో monetization ప్రాసెస్ ఏంటో ఫస్ట్ తెలుసుకుందాము. సో మినీ monetization ఉంటుంది, మెయిన్ monetization ఉంటుంది. సో మినీ monetization అంటే 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే మనకి మినీ monetization అయితే అవుతుంది అనమాట. ఇంకా 1000 వాచ్ అవర్స్ ఉంటుంది కదా, సో మొత్తం 4000 కంప్లీట్ అయితే మనకి మెయిన్ monetization అయితే అవుతుంది. సో ఫైనల్గా thank you, thank you so much ప్రతి ఒక్కరికి. ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో, ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో, చాలా అందరికీ చాలా అంటే చాలా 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 thanks. So ఫైనల్గా monetization అయిపోయిందో. అక్కడ కంటిన్యూషన్ వీడియో చేయడం అవ్వలేదు, సో అందుకే ఇప్పుడు కంటిన్యూషన్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా 3 స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి రివ్యూ పార్ట్నర్ ప్రోగ్రామ్ టర్మ్స్ అని చెప్పి ఫస్ట్ స్టెప్ అయితే ఉంటుంది. అందులో ఎర్న్ అని ఉంటుంది సింబల్, అందులో ట్యాప్ చేస్తే, అదే ఎర్న్ సింబల్ ట్యాప్ చేస్తే, మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడు ఏ వీడియో సక్సెస్ అవుతుందో మనం చెప్పలేము. అయిపోయింది అంటే 3 మంత్స్లో monetization అయిపోయింది. మనం monetization ప్రాసెస్కి వస్తే మనకి 3 స్టెప్స్ అయితే ఉంటాయి. సో అందులో మనకి monetization 3000 watch hours complete అయిపోతే మనం monetization ప్రాసెస్ అంతా పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే కంప్లీట్ ప్రాసెస్ మనం చేసేసుకోవచ్చు. ఇంకా 1000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఏంటంటే సాంగ్స్ అంటే యాడ్స్ ఉంటాయి కదా, అప్పుడు మనకి యాడ్స్ అయితే ఆన్ అవుతాయి. 3000 వాచ్ అవర్స్ వరకు యాడ్స్ ఆన్ అవ్వవు. తర్వాత 4000 1000 ఉంది కదా బ్యాక్, దానికైతే యాడ్స్ ఆన్ అవుతాయి అనమాట. సో మినీ మానిటైజేషన్కైనా మెయిన్ మానిటైజేషన్కైనా కంప్లీట్గా ప్రాసెస్ ఒకటే. సో 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు monetization ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇంకా 4000 వస్తే ఇంకా ప్రాబ్లం ఏం లేదనమాట, ఇంకా అయిపోయినట్టే. అంటే ఇంక మీరు ఇంకా తర్వాత కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అన్నీ క్రియేట్ చేసేసుకోవచ్చు 3K watch అవర్కి. ఇంకా ఏంటంటే నేను చేసిన మిస్టేక్స్ అస్సలు చేయకండి. ఎప్పుడైతే మనం వేరే వాళ్ళది కంటెంట్ యూస్ చేస్తామో, సాంగ్స్ యూస్ చేస్తామో, అసలు సాంగ్స్ కానీ కంటెంట్ కానీ అస్సలు యూస్ చేయకూడదు. దానికి కాపీరైట్ ఇష్యూ పడిపోద్ది అనమాట. ఫస్ట్ పెట్టినప్పుడు నో ఇంపాక్ట్, నో ఇంపాక్ట్ అని వచ్చింది. సో ప్రాబ్లం లేదు అనుకున్నాను. కానీ ఎప్పుడైతే monetization కంప్లీట్ అయిపోయిందో, కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు monetization not available అని చెప్పి వచ్చింది అనమాట. ఎప్పుడైతే మళ్ళీ రివ్యూ ఇష్యూ చేసుకొని మనం తీస్తామో ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. సో మీరు మాత్రం ఎవరి కంటెంట్ యూస్ చేయొద్దు, ఎవరి సాంగ్స్ యూస్ చేయొద్దు, ఏ సాంగ్స్ యూస్ చేయొద్దు. నాన్ కాపీరైట్ మ్యూజిక్ ఉంటుంది, అది పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి దానికి కూడా కాపీరైట్ ఇష్యూ పడిపోద్ది అనమాట. సో మన కంటెంట్ మనం యూస్ చేసుకొని, మన వాయిస్ ఓవర్ మనం ఇచ్చుకొని, మన వాయిస్ ఇచ్చుకుంటే బెస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే. సో ఎవరి వాయిస్ యూస్ చేయొద్దు, ఎవరి సాంగ్స్ యూస్ చేయకుండా కంప్లీట్గా మన వాయిస్ యూస్ చేసుకొని చక్కగా పెట్టుకుంటే బెస్ట్ అనమాట.
ఇది process. So thank you so much. అక్కడ కంటిన్యూషన్ వీడియో చేయడం అవ్వలేదు, సో అందుకే ఇప్పుడు కంటిన్యూషన్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా మినీ మానిటైజేషన్, మెయిన్ మానిటైజేషన్ అని చెప్పాను కదా. మినీ మానిటైజేషన్ వచ్చేసరికి 500 subscribers, 3000 watch hour అవ్వాలి. ఇంకా మెయిన్ మానిటైజేషన్కి 1000 subscribers, 4000 watch hour అవ్వాలన్నమాట. ఇప్పుడు ఎప్పుడైతే 3000 వాచ్ అవర్ కంప్లీట్ అయిపోతుందో మనం మానిటైజేషన్ ప్రాసెస్కి అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది మనకి ఏ డ్రాబ్యాక్ లేకపోతే. ఇంకా 4000 వాచ్ అవర్ అయిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా యాడ్స్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి, మనం ఏం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. సో మానిటైజేషన్ ప్రాసెస్కి వచ్చేసరికి 3 స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి రివ్యూ పార్ట్నర్ ప్రోగ్రామ్ టర్మ్స్ అని చెప్పి ఫస్ట్ స్టెప్ అయితే ఉంటుంది. అప్పుడు యూట్యూబ్ వాళ్ళు మొత్తం వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ మొత్తం అన్నీ అందులో చెప్తారు. మనం అన్నీ యాక్సెప్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. యాక్సెప్ట్ చేసుకొని అగ్రీ చేసుకొని వెళ్తే సెకండ్ దానికి వెళ్తామన్నమాట. అంటే సెకండ్ అది వచ్చేసి సైన్ టు గూగుల్ యాడ్సెన్స్. ఇంకా ఫస్ట్ ప్రాసెస్ వచ్చి అదే ఫస్ట్ స్టెప్ వచ్చేసి యూట్యూబ్ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్కి మనం యాక్సెప్ట్ చేసేస్తే సెకండ్ దానికి వెళ్తాం. సెకండ్ వచ్చేసి సైన్ టు గూగుల్ యాడ్సెన్స్ అనమాట. ఇంకా చాలా మందికి వెబ్సైట్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. వెబ్సైట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ ఉంటుంది. ఇన్ కేస్ లేకపోతే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ మనం క్రియేట్ చేసుకోవాలి. చాలా మంది ఇండియాలో ఉండి తర్వాత అబ్రాడ్ వెళ్ళిపోతారు. వాళ్ళు అబ్రాడ్ అని పెట్టకూడదు, ఇండియానే పెట్టాలి. సో మన కంట్రీ ఇండియా కాబట్టి, ఇండియాలో పుట్టాం కాబట్టి ఇండియానే పెట్టాలన్నమాట. ఇంకా థర్డ్ వచ్చేసి గెట్ రివ్యూడ్. ఇదేంటంటే మెయిన్గా మన ఛానల్ చూస్తారు, వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేయకూడదు, వేరే వాళ్ళ సాంగ్ యూజ్ చేయకూడదు. చాలా మంది ఫోన్లో రికార్డ్ చేస్తారు, టీవీ వీడియో రికార్డ్ చేసి పెట్టడం అలా చేస్తారు. అదేం అసలు మనం యూజ్ చేయకూడదు, వేరే వాళ్ళ కంటెంట్ అనేది మనం యూజ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సాంగ్స్ చాలా వరకు తీసి నేను మధ్య మధ్యలో సాంగ్స్ పెట్టాను ఫస్ట్. కానీ ఇష్యూలో ఏమైందంటే నో ఇంపాక్ట్ అని వచ్చేది, కానీ తర్వాత మానిటైజేషన్ not available అని వచ్చేసింది. తర్వాత రివ్యూ ఇష్యూకి వెళ్ళి మొత్తం అంతా ఎరేజ్ సాంగ్ చేసి క్లియర్ చేశాను. కాబట్టి మీరు అసలు అది కూడా చేయొద్దు. మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ ఉంటాయి కొన్ని కొన్ని వాటికి, దానికి కూడా అదేంటి కాపీరైట్ వచ్చేస్తుంది అనమాట. సో కొన్ని కొన్ని సాంగ్స్ ఏది నాన్ కాపీరైటో దాంట్లో కూడా కొన్ని కొన్ని కాపీరైట్ ఇష్యూ అయితే పడిపోతుంది. సో మొత్తానికి 3 అయితే ఉంటాయి. 3 ప్రాసెస్లో మనం జాగ్రత్తగా చేసుకోవాలి. సెకండ్ గూగుల్ యాడ్సెన్స్ కూడా కంప్లీట్గా మనం ఒరిజినల్ డీటెయిల్స్ మంచిగా ఇచ్చుకోవాలన్నమాట. అది దగ్గరుండి బాగా చేసుకోవాలి. నేను చేస్తున్నప్పుడు వీడియో చేయలేదు, సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా పెడతాను. ఇంకా యూట్యూబ్ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ నేను ఫొటోస్ పెడతాను. సో మీరు చదవాలనుకుంటే చదువుకోండి, అది ఏం ప్రాబ్లం ఉండదు, జస్ట్ యాక్సెప్ట్ చేస్తే చాలన్నమాట. ఇంకా లాస్ట్ గెట్ రివ్యూడ్ మాత్రం మన ఛానల్ చాలా మంది కుకింగ్ వీడియోస్ పెడతారు, అంటే కంటెంట్ అనమాట. కుకింగ్ వీడియోస్ పెడతారు, మేకప్ వీడియోస్ పెడతారు, హెయిర్ స్టైల్ వీడియోస్ పెడతారు, చాలా మంది వ్లాగర్ అంటే లైఫ్ స్టైల్ పెడతారు. సో అలా కంటెంట్ ఏంటి, థీమ్ ఏంటి అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు చూస్తారు. అది చూసి మనకి ఫైనల్గా డిసైడ్ చేస్తారనమాట. ఇంకా అలా 5 స్టెప్స్ అయితే ఉంటాయి వాళ్ళు గెట్ రివ్యూలో. థీమ్, ఇంకా వేరే వాళ్ళు యూస్ చేస్తున్నారా అది ఇది అని చెప్పి మొత్తం అంతా. సో అదంతా మనం ఎవరిది యూస్ చేయకుండా మన ఓన్ కంటెంట్ మనం చేసుకోవాలి. సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఏ మ్యూజిక్ యాడ్ చేయొద్దు, నాన్ కాపీరైట్ మ్యూజిక్ కూడా మీరు అసలు యాడ్ చేయొద్దు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే యాప్ ఉంటుంది, వైటీ స్టూడియో అంటే యూట్యూబ్ స్టూడియో యాప్ ఉంటుంది. అది మనం సపరేట్గా డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ స్టోర్లో. అందులో ఎర్న్ అని ఉంటుంది సింబల్, అందులో ట్యాప్ చేస్తే, అదే ఎర్న్ సింబల్ ట్యాప్ చేస్తే మనకి మొత్తం వస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్. మన వాచ్ టైం ఎంత, వాచ్ అవర్ ఎంత, మొత్తం అంతా కంప్లీట్గా అందులో మనం చూసుకోవచ్చు. అప్డేట్ చూసుకుంటూ మనం మానిటైజేషన్ ప్రాసెస్కి మనం ఎలిజిబుల్లా కాదా, అప్లై చేసుకోవచ్చా లేదో చూసుకోవచ్చు అనమాట. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడు ఏ వీడియో సక్సెస్ అవుతుందో మనం చెప్పలేము, కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. నేను 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాను, కానీ ఒక వీడియో పెట్టి 6 మంత్స్ వరకు ఇంకా అసలు ఏం పెట్టలేదన్నమాట. తర్వాత ఇంకా నాకు 3 మంత్స్ బ్యాకే మానిటైజేషన్ అయిపోయింది. అంటే 3 మంత్స్లో మానిటైజేషన్ అయిపోయింది, మినీ మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. ఇంకా 1000 వాచ్ అవర్స్కి అంటే 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా 1000 వాచ్ అవర్స్ ఉంది కదా, అది మాత్రం నాకు లేట్ అయిందనమాట. ఎప్పుడైనా మనం లాంగ్ లెంత్ వీడియోసే పెట్టుకోవాలి, అంటే 16 మినిట్స్ లాంగ్ లెంత్ అయితే 16 మినిట్స్ క్రాస్ అవ్వాలి. 16 మినిట్స్ అయినా పర్లేదు. షార్ట్ వీడియో అనుకోండి 6 మినిట్స్ 7 మినిట్స్. ఇంకా షార్ట్స్ నార్మల్ అనమాట. ఎక్కువ లాంగ్ లెంత్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు అప్పుడు వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. సో ఎప్పుడైనా లాంగ్ లెంత్ వీడియోసే చెయ్యండి. అప్పుడు వాళ్ళు ఫార్వర్డ్ చేసినా మనకి 1 మినిట్ 2 మినిట్స్ కవర్ అవుతుంది కాబట్టి మనకి వాచ్ అవర్ కొంచెం త్వరగా అవుద్ది అనమాట, కంప్లీట్ అవుద్ది. షార్ట్స్లో కంప్లీట్ అవ్వాలంటే అంత తొందరగా కంప్లీట్ అవ్వదు. సో లాంగ్ లెంత్ వీడియోస్ పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా మనకి ఎప్పుడైతే మానిటైజేషన్ ప్రాసెస్ అయిపోద్దో యూట్యూబ్ వాళ్ళు కానీ గూగుల్ వాళ్ళు కానీ ఏం చెప్పరు మీది వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయిందని. అది మనం చూసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. చాలా మంది మిస్టేక్ ఏం చేస్తారంటే కంప్లీట్గా వాచ్ అవర్ అయిపోయిన తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ అయిపోయిన తర్వాత చూస్తారు. అప్పుడు మళ్ళీ మనం ప్రాసెస్ పెట్టుకోవడానికి అప్లై చేసుకోవడానికి అవ్వదు. సో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చూసుకొని అది టైం టు టైం చూసుకొని ప్రాసెస్ మనం 3000 కంప్లీట్ అవ్వగానే మీరు ప్రాసెస్ పెట్టేసుకుంటే మంచిది. చాలా మంది ఏంటంటే మానిటైజేషన్ వరకు వెళ్ళి మళ్ళీ అది స్టాప్ అయిపోద్ది, ఎందుకంటే వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేసి వేరే వాళ్ళ మ్యూజిక్ యూస్ చేసి. సో ఏం యూస్ చేయకండి, మీ ఓన్ కంటెంట్ మీరు చేసుకోండి. మానిటైజేషన్ ప్రాసెస్ ఆపకుండా ఏదో యూట్యూబ్ ఛానల్ మనల్ని గుర్తిస్తే హ్యాపీ కదా. సో చాలా చాలా thanks చాలా వరకు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ఇంకా నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా అంటే చాలా thanks. ఇంకా చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks. Subscribe చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సో ఈ 3 స్టెప్స్ వైటీ స్టూడియోలో ఫాలో అవ్వండి. Bye, until next vlog.